దేవుడు కనిపించినోడు సాయం ఎలా చేస్తాడు అనుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో. ముంబైలో ఉన్న సత్యదేవ్ అనే డాక్టర్ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు. అతని దగ్గర ఎలాంటి జబ్బుకైనా నయం ఉంటుంది. అతని అపాయింట్మెంట్ దొరకటానికే కనీసం 3 నెలల సమయం పడుతుంది. ఉన్నట్లుండగా తన తల్లి గుర్తు రావడంతో ఉన్న పనులన్నీ పక్కన పెట్టేసి తన సొంత గ్రామమైన సిరిపురానికి తన సొంత ఫ్లైట్ లో బయలుదేరుతూ వెళ్లే దారిలో ఫ్లైట్ క్రాస్ అయి ఒక అడవిలో మొత్తం కూడా కూలిపోతుంది. సత్యదేవ్ సిగ్నల్స్ పనిచేయట్లేదు, ఫోన్ కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇటువంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాక ఆకలితో అలవడించిపోతున్నాడు. కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళగానే ఓ చిన్న గుడిసె కనపడుతుంది. అక్కడికి వెళ్లి చూడగానే ఒక అవ్వ దేవుడి ముందు కూర్చొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. అడగాలంటే అహం అడ్డొచ్చినప్పటికీ ఆకలి చంపుతుంది. ఆపుకోలేక అవ్వ నాకు కొంచెం అన్నం ఉంటే పెట్టవా అని అడిగేస్తాడు. దీంతో ఆమె తినే గంజే తనకి పోసింది. ఒకే నిమిషంలో ఆ గంజి మొత్తం కూడా తాగేస్తాడు సత్యదేవ్. పక్కనే మంచం మీద ఉన్న ఓ పిల్లవాడిని చూసి, ఏంటవ్వా తనేమో బాగలేక అలాగే పడిపోయాడు, నువ్వేమో ఇక్కడ దేవుని ముందు ఇలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతాడు. నా మనవడికి ఒక జబ్బు ఇచ్చింది, ఈ జబ్బుని ఎక్కడ చూపించినా కూడా చాలా మంది నయం కాదు, దీన్ని నయం చేయాలంటే ముంబైలో ఉన్న డాక్టర్ సత్యదేవుని మీరు కలవాల్సిందే అని చెప్పారు. అంత దూరం వెళ్ళి అతన్ని కలవాలంటే నా వల్ల కాదు కదా, అందుకని దేవుని ముందు కూర్చొని ప్రార్థిస్తున్నా ఆయన దారి చూపుతాడు అని. అర్థమైంది కదా మరి సత్యదేవ్ ఇక్కడికి ఎలా రాగలిగాడు.